ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
స్మార్ట్ ఫోన్ పోయిందా? పర్వాలేదు, దొంగ ఎంత తోడైనా దొరికేస్తాడు. ఆ ఒక్క యాప్ ఉంటే చాలు, సైబర్ కేటుగాళ్ల ఆటలు ఇక చెల్లవు. అదే సర్కార్ వారి సంచార్ సాథీ యాప్.
స్మార్ట్ ఫోన్లో కంపల్సరీగా సంచార్ సాథీ యాప్ ఉండాల్సిందే. ఇష్టం ఉంటే ఇన్స్టాల్ చేసుకుంటాం, లేదంటే లేదనంటే కుదరదు. ఇష్టమా లేదా అనే ఛాన్స్ లేదు. ప్రతి స్మార్ట్ ఫోన్లో సంచార్ సాథీ యాప్ను డిఫాల్ట్ గా అందించాలని కేంద్ర ప్రభుత్వం మొబైల్ కంపెనీలను ఆదేశించింది. వన్స్ ఈ యాప్ ఇన్స్టాల్ అయిందంటే డిలీట్ చేయడం కుదరదు. సంచార్ సాథీ యాప్తో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే కేంద్రం ఈ నిబంధనను తీసుకొచ్చింది. ఈ యాప్తో సైబర్ నేరాలకు కళ్లెం వేయొచ్చు. ఒకవేళ ఫోన్ ఎవరైనా కొట్టేసినా సంచార్ సాథీతో ఈజీగా దొంగల్ని పట్టేయొచ్చు. ఈ ఏడాది జనవరిలో కేంద్ర టెలికాం శాఖ ప్రారంభించిన సంచార్ సాథీ పోర్టల్ యాప్ మంచి రిజల్ట్స్ నిచ్చాయి. చోరీకి గురైన 7 లక్షల ఫోన్లను ఈ యాప్తో గుర్తించి వాటిని బ్లాక్ చేశారు. సైబర్ నేరగాళ్లకు కళ్లెం వేయడం సహా IMEI spoofing ను అరికట్టడంలో ఈ యాప్ ఎంతో ఉపయోగపడుతుంది. 2025 డిసెంబర్ 1 నుంచి తయారయ్యే అన్ని స్మార్ట్ ఫోన్లలో ఈ యాప్ను డిఫాల్ట్ గా అందించాల్సి ఉంటుంది. ఇప్పటికే మార్కెట్లోకి వచ్చిన ఫోన్లకు సాఫ్ట్వేర్ అప్డేట్ ద్వారా దీన్ని ఇన్స్టాల్ చేయాలని సూచించారు. ఈ మార్పులను అమలు చేయడానికి మొబైల్ కంపెనీలకు 3 నెలల గడువు ఇచ్చారు. అయితే ప్రభుత్వ నిర్ణయంపై యాపిల్, శాంసంగ్, గూగుల్ వంటి టెక్ దిగ్గజాలు ఎలా స్పందిస్తాయన్నది ఆసక్తికరంగా మారింది.